ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఉద్యోగుల అంటే తెలంగాణ వెనుకబడిన తరగతుల ఉద్యోగుల ఫెడరేషన్ అనేది ఎందుకు ఏర్పాటు చేసినాం? బీసీలు కులాలతో విడిపోయి బతుకుతున్నారు. సబ్బండ కులాలు, బీసీ కులాలు 130, 136, 140 లెక్కకు లేని కులాలతోటి ఈరోజు ఎక్కడెక్కడో తిరుగుతూ సంచారం చేస్తూ బతుకుతున్న బీసీ కులాలు ఒక్కటి చేయాలని ఒక్కొక్క ఆణిముత్యాన్ని ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. ప్రతి కులం నుంచి ఉద్యోగులలో అయితే, విద్యార్థులలో అయితే, మేధావులలో అయితే చదువుకున్న వాళ్ళందరూ ఉంటారు కాబట్టి ఈ చదువుకున్న బీసీలకు కూడా ఒక బీసీ ఉద్యోగులకు కూడా ఒక సంఘం ఉండాలని, ఇదొక ఫెడరేషన్ లాగా, ఇదొక మహాసముద్రం లాగా ఎదగాలని ప్రతి చిన్న చిన్న పిల్ల కాలువలు, చిన్న చిన్న వాగులు, రివర్లన్నీ వచ్చేసి ఈ మహాసముద్రంలో కలిసి ఒక మహోద్యమాన్ని నిర్మించాలని ఈ ఉద్యమ ఆకాంక్ష, ఈ సంస్థ ఆకాంక్ష. అందుకే ఇక్కడ ప్రతి ఒక్కరిని పిలవడం జరిగింది. వివిధ డిపార్ట్మెంట్లు తెలంగాణలో దాదాపు 83 శాఖలు ఉన్నాయి. ఆ 83 శాఖల నుంచి లెక్క చేసినట్టయితే ఉంటే దాదాపు 4,16,000 మంది ఉన్నారని, అంటే ఓన్లీ ఎంప్లాయీసే. సో కనీసం దాంట్లో 2 లక్షల మంది బీసీ ఎంప్లాయీస్ వెళ్తారు ఓన్లీ గవర్నమెంట్ సెక్టార్లో. ఇంకా పిఎస్యులు, సింగరేణి కాలరీసు, ఎలక్ట్రిసిటీ సెక్టార్, తర్వాత ప్రైవేట్ ఫ్యాక్టరీస్, సాఫ్ట్వేర్ కంపెనీలు కనుక అన్ని తీసుకున్నట్టయితే ఉంటే ఇది బీసీలందరూ, బీసీ ఉద్యోగులందరినీ కూడా ఒక దగ్గర చేర్చినట్టయితే ఇంచుమించు 10 లక్షల మంది ఈ తెలంగాణ రాష్ట్రంలో బతుకుతున్నారు, ఉన్నారు. కానీ ఒక్కరికి కూడా కలిసిమెలిసి బతికే అది లేదు. అంటే బీసీల పరిస్థితి ఎట్లున్నది అని అంటే, ఒక కులంలో పుట్టినా కూడా తన బిడ్డకో కొడుక్కో పెళ్ళీడు వచ్చినప్పుడు మాత్రమే సంబంధాలు వెతుక్కుంటూ పోతున్నాం తప్పితే మనం కలవడం లేదు. కాబట్టి సహచర ఉద్యోగ మిత్రులారా, ఇక్కడికి వచ్చిన వివిధ బీసీ సహోదరులారా, మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ దేశంలో అత్యధిక శాతం ఉన్న 60% ఉన్న మనం అట్టడుగున నెట్టివేయబడ్డం, తొక్కివేయబడుతున్నాం. ఈ పీడన ఇప్పటి నుంచి కాదు, 3000 సంవత్సరాల నుంచి మొదలు పెడితే 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కూడా మన బ్రతుకులు ఈ విధంగా తగులబడిపోతుంటే కూడా మనం ఫోటోషూట్ చేసుకొని నవ్వుకుంటూ పోతున్నాం. మన వాళ్ళని పడేసి అన్యాయం చేస్తుంటే కూడా 10 రోజుల నుంచి మేము ప్రచారం చేసిన ఉద్యోగులు అసలు కొంత చలనం ఉన్నది, కొంత చలనం లేదు. ఎందుకు లేకపోతున్నది ఇది అని అంటే, నాకెందుకు, నేను తెల్ల బట్టలు వేసుకున్నా, మంచిగానే ఉన్నా, నాకు నెలకు 2 లక్షల జీతం వస్తున్నది, నేను హ్యాపీగా ఉన్నా. హ్యాపీగా కాదు, నీ సమాజం మొత్తం పీడనకు గురవుతున్నది, భావదారిద్ర్యానికి గురవుతున్నది. రాజకీయంగా మనం దళితుల కంటే, అస్పృశ్యుల కంటే కూడా అధ్వానంగా ఉన్నాం. నిజంగా కూడా మనం బీసీల అందరం రాజకీయ అస్పృశ్యులం. ఈ దేశంలో కులగణన చేయాలంటే మనల్ని తిప్పుతారు, మనమే చేస్తాం. కానీ మన గణన మనం చేసుకోలేకపోతున్నాం. సో ఈ సంఘం ఎందుకు ఏర్పడ్డది అని అంటే, తెలంగాణలో ఉన్న 83 డిపార్ట్మెంట్లందరినీ కూడా కదిలిచ్చి, తెలంగాణలో ఈ 83 డిపార్ట్మెంట్లల్లా ఇంక్లూడింగ్ సాఫ్ట్వేర్ వ్యవస్థ కూడా తీసుకుందాం, ప్రైవేట్ సెక్టార్లలో కూడా తీసుకుందాం, ఎవరికి అన్యాయం జరిగినా మేము ఉన్నాం, వేలాది మంది లక్షలాది మంది కదులుతాం, అన్యాయం జరిగిన దగ్గర అడుగు పెడతాం, ఆ అడుగుతోటి పాతాళలోకం తొక్కుతామని వార్నింగ్ చేయడానికి ఈ సంఘం ఏర్పడ్డది. బీసీలని మీటింగ్కి రమ్మంటే భయపడతారు. మరి ఎందుకు భయపడతారు? ఎందుకు మీకు భయం? మేము లేమా? మనం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, మనం అందరం కలిసి నిలబడితే చాలు. మనం ఒకసారి శ్వాస తీస్తే మన శ్వాసల గాలి కొట్టుకుపోతారు వాళ్ళు. ఎంత ధైర్యం చెప్పినా కూడా, మేము ఉన్నామని చెప్పినా కూడా ముందుకు పోతున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఉద్యోగి రేపు 100 మందితోటి మనం ఒక భారీ మీటింగ్ పెట్టడానికి మీరు అందరూ సిద్ధమై ఉండాలి. ఈ మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేసినాం, ఈ ఉద్యోగుల సంఘాలు ఎందుకు ఏర్పాటు చేసినామంటే, ప్రతి శాఖల సింగరేణి కాలరీస్ నుంచి మా మల్లేష్ వచ్చిండు, ఇంజనీర్ మల్లేష్. అక్కడ బీసీల మధ్య బీసీలకే అంటే మామూలుగా ఒకరేమో పోదామంటే ఇంకొకరు వద్దంటున్నారు. సో ఇట్లా ప్రతి దగ్గర మనం బీసీలు అంటే ఈరోజు అన్ని అసోసియేషన్లు, యూనియన్లు, ట్రేడ్ యూనియన్లు అవన్నీ నడుస్తున్నాయి అంటే కూడా మనతో నడుస్తున్నాయి. ప్రతి అసోసియేషన్ వెనుక, ప్రతి ట్రేడ్ యూనియన్ వెనుక, ప్రతి కార్మిక సంఘాల వెనుక ర్యాలీ అయ్యేది మనం. కానీ నాయకత్వం వహించేది ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు. మరి మనం ఎందుకు నాయకత్వం వహించలేకపోతున్నాం? మనకు చదువు రాదా? మనం పుస్తకాలు చదవట్లేదా? ఈ చరిత్ర తెలియదా మనకు? సో మెజారిటీ ప్రజలమైన మనం, ఈ దేశాన్ని పాలించాల్సిన మనం, ఈ రాష్ట్రాన్ని పరిపాలించాల్సిన మనం ఎక్కడున్నామో ఉద్యోగులారా, ఉద్యోగ మిత్రులారా, మీ అందరికీ రెండు చేతులు జోడించి చెప్తున్నా, మీరందరూ ఒకటి కావడానికి ప్రయత్నం చేయండి. నేను ఎక్కడైనా పోతే మా ఆఫీసర్ ఏమంటాడో, 5 నిమిషాలు ఎట్టి సాకిరి చెయ్యమంటే ఎంత చేస్తామో అంత చేస్తాం మనం. ఎంత కాలం చేద్దాం ఈ సాకిరి? ఎందుకు మనం ఎదిరించి మాట్లాడకూడదు?
సో అందుకొరకే ఈ సంస్థ ఏర్పడ్డది, Telangana backward class employees federation. ప్రతి ఉద్యోగ వెనకాల మేము ఉన్నాం. ప్రతి అవుట్సోర్స్ ఎంప్లాయీ దగ్గర ఎంప్లాయీ వెనకాల మేము ఉన్నాం. మేము కొండంత అండగా ఉంటాం మీకు. మీ అవుట్సోర్సెస్ని కూడా ఎందుకు పర్మనెంట్ చేయరనో కూడా పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రైవేట్ సంస్థలలో కూడా మనకు రిజర్వేషన్లు కావాలని పోరాడదాం. ఇవాళ ఈడబ్ల్యూఎస్ ఒక మహా భూతంలాగా వచ్చింది. మనకు ఉన్న రిజర్వేషన్లను కూడా తన్నుకొని పోతుంది ఒక దేగలాగా, గద్దలాగా. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఎంత దారుణంగా దోసుకపోతున్నారో ఇంకా పెద్దలు తీన్మార్ మల్లన్న కూడా తను రోజు చెప్పే న్యూస్లో కూడా బ్రహ్మాండంగా చెప్తున్నారు. సో మనం అన్యాయం జరుగుతుంటే, నీ జాతి అణసబడిపో పడేసి తొక్కుతుంటే కూడా మనం కనుక కండ్లుండి చూసుకుంటూ, చెవులుండి వినుకుంటూ, నోరుండి మాట్లాడకపోవటం నిజంగా మనకు శరీరంలో ఉండి స్పర్శ కూడా తీసుకోకపోతే మన మనుషులం కూడా కాదు, మనం జంతువుల కంటే కూడా అధ్వానం. కాబట్టి మిత్రులారా, మన అధికారం కోసం, మన హక్కుల కోసం మనం పోరాడాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. సో టీబీసీఎఫ్ ఎందుకు పుట్టిందో చెప్పిన. సో ఇప్పుడు మీరందరూ కూడా ఈ మహత్తరమైన ఎంప్లాయీస్ ఫెడరేషన్ బ్యానర్ కింద కలిసి పనిచేయాలని, సో ఇక్కడ పెద్దలందరూ కూడా ఎంప్లాయీస్కు ఏ విధంగా సూచనలు చేయాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే మా బీసీ ఎంప్లాయీస్కు భయం ఎక్కువ. ఆ భయం పోవడానికి దయాస్ మీద ఉన్న వాళ్ళందరూ గొప్పవాళ్ళు. మనకెక్కడ అన్యాయం జరిగినా, ఈవెన్ ప్రధానమంత్రి అన్యాయం చేసినా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్యాయం చేసినా, ఎవరు అన్యాయం చేసినా మాట్లాడడానికి వీళ్ళందరూ వచ్చేసి మనకు మాట్లాడడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఒక్క ఎంప్లాయీ కూడా ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ కానీ సార్ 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 పైకి రండి సార్. జస్టిస్ చంద్రకుమార్ గారు వచ్చారు. So sir please sir, Chandrakumar సార్కు స్వాగతం, సుస్వాగతం. వినోద్ని బొకే ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. సో మనకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మనకు న్యాయం చేయడానికి న్యాయమూర్తులు కూడా వచ్చారు. కాబట్టి ఉద్యోగులారా, నాతోటి నా తోటి మిత్రులారా, మీరందరూ కూడా ఎక్కడ దేనికి కూడా భయపడకూడదని చెప్పేసి ఒక చిన్న కాల్ నాకు ఫోన్ చేయండి. మీకు ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మేము ఉంటాం. మా మీద నమ్మకం లేకపోతే ఇక్కడ యువకుడు తీన్మార్ మల్లన్న మన ప్రజెంట్ ఎమ్మెల్సీ మన మధ్యలో ఉన్నారు. ఏ నేనున్నా అంటాడు. ఆయన టీవీలో కానిస్తే ఆడ ఎక్కడో అక్కడ మూసుకుంటారు. సో డైరెక్ట్గా రానవసరమే లేదు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి, సో పెద్దలు చెప్తారు ఇప్పుడు ఇంకా మా ఉద్యోగులందరికీ కూడా భయపడకుండా తర్వాత మంచి మార్గం చూపించడానికి వక్తలందరూ మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.